కృపాభరితుడైన యేసు ప్రభువా, ఈ ఉదయకాలమందు నీ ప్రియబిడ్డలమైనటువంటి మేమంతా కూడా మీ పవిత్రమైన పాదములను శిరస్సు వంచి ప్రార్థిస్తూ ఉన్నాము. మాకు దిక్కు ఎవ్వరూ లేరు స్వామి, మా దిక్కు మీరే ప్రభా. మమ్మల్ని ప్రేమించి మీరిచ్చిన పని చాలా గొప్పది స్వామి, ఉత్తమమైనది, ఉన్నతమైనది ప్రభా. ఆ శ్రేష్టమైన పరిచర్య చేయటానికి కావలసినటువంటి స్తోమత, ఆత్మీయత, ప్రార్థన, ఆత్మ బలమును నాకును వాక్యం వింటున్న బిడ్డల అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఏ ఒక్కరూ నశించుట మీ చిత్తము కాదు, ప్రతి వారు రక్షించబడాలి. ముఖ్యంగా అన్యులతో మాట్లాడండి. మిమ్మల్ని ఎరగని ప్రజలు మీ మాటలు విని బలపట్టుకు సాయం చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జూలై మాసం 27వ తారీఖు 2025 ఆదివారం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనం. నా పేరు పెట్టి నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లు నేను దాన్ని కోరుకొని పరిశుద్ధపరిచితిని. నా దృష్టియు నా మనస్సు నిత్యము దాని మీద ఉండును. ప్రియులరా, చాలామంది మనము మందిరాలు కడుతూ ఉంటాం. అయితే మందిరము పట్ల దేవునికి కలిగి ఉన్న ఉద్దేశం ఏమిటి అంటే, వాక్యములో చెప్పబడింది, ఆ మందిరము నాకు నిత్యము ఉండునట్లు, నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లు నేను దాన్ని కోరుకొని పరిశుద్ధ పరిచితిని. దేవుడు దాన్ని మొట్టమొదట పరిశుద్ధపరచాలి. నా దృష్టియు నా మనస్సు నిత్యము దాని మీద ఉండును.
ప్రియులారా, గమనించాలి. దేవుని పేరు పెట్టబడిన ఈ మందిరమును ఆ కృపగల దేవుడు పరిశుద్ధపరచాలి. రెండవది, ఆ మందిరము మీద తన మనస్సు, తన దృష్టి ఎప్పుడు నిలిచి ఉండాలి. మందిరాన్ని ఎవరు శుద్ధిపరుస్తున్నారు అనేది ముఖ్యమైనది. మందిరము శుద్ధీకరించబడటానికి ఏమేమి ఉపయోగిస్తున్నారు అనేది ముఖ్యం. వారానికి ఒక్క పర్యాయము కొందరు మందిరాన్ని శుభ్రంగా కడుగుతూ ఉంటారు. ప్రియులారా, గమనించాలి. ఆ మందిరము ఏ విధమైన బ్యాడ్ స్మెల్ రాకుండా చక్కగా వాళ్ళు పర్ఫ్యూమ్, వాల్ స్ప్రే కొడుతూ ఉంటారు. నేను హైదరాబాద్కి ఒక వివాహం చేయటానికి వెళ్ళాను. వెళితే మొదట పెళ్లి కుమారుని కంటే మొదట మేము వెళ్ళాం. ఉన్నట్టుండి భయంకరమైన స్మెల్లు. అది వాష్రూమ్దే నాకు బాగా తెలుసు. అందరూ చేతి రుమాలెత్తి ముక్కు నోరు మూసుకున్నారు. ఎంతసేపు మూసుకోవాలి? అది వస్తూనే ఉంది వాసన. అయితే పెళ్లి కుమారుడు మాత్రం చెక్కు చెదరకుండా హ్యాపీగా పీల్చుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఎందుకు అని అడిగితే ఆయన ధ్యాస పెళ్లి కుమార్తె మీద ఉంది కాబట్టి దీని మీద లేదు. నాకు ధ్యాస పెళ్లి కుమారుడి మీద కాదు, ఈ పరిసర ప్రాంతాల మీద ఉంది. ఆ రీతిగా మళ్ళా ఎవరో ఒక తమ్ముడు రూమ్ స్ప్రే తెచ్చి ఆ వెనక భాగం అంతా కూడా కొట్టాడు. కొంత సమయము అది పని చేశాది. దేవుని బిడ్డలు గమనించాల్సింది, ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు చెప్తున్నటువంటి మాట, నా పేరు పెట్టబడిన ఈ మందిరం, మందిరానికి నా పేరు కాదు, ప్రభు పేరు పెట్టాలి. ఎవరి పేరు పెడతారో ఆ మందిరం వారిది. నా పేరు పెట్టబడిన ఆ మందిరము, ఈ మందిరము నిత్యము నాకు ఉండునట్లుగా నేను దాన్ని కోరుకొని పరిశుద్ధపరిచితిని. నా దృష్టియు నా మనస్సు నిత్యము దాని మీద ఉండును. ఎంత గొప్ప మాట!
ప్రియులారా గమనించాలి, ప్రభు దాన్ని పరిశుద్ధపరుస్తాడు. ఎందుకంటే మందిరము ఆయన పేరు పెట్టబడింది గనుక. మందిరానికి నీ పేరు పెట్టబడితే ఆయన రాడు, ఆయన వచ్చినా దాన్ని పరిశుద్ధపరచడు. దానికి సంబంధించి ఆయన ఏమీ పట్టించుకోడు. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలు, మీరు ఏ పట్టణంలో ఉన్నారు, ఏ గ్రామంలో ఉన్నారు ఆలోచన చేయండి. నెమ్మదిగా సంఘాన్ని నడిపిస్తున్న కాపరి దగ్గరికి వెళ్ళి, సార్ మీ సంఘంలో ఎంతమంది కాపరులు ఉన్నారు, ఎంతమంది అని అడిగితే ఆయన ఆలోచించి చెప్తాడు, ఇదిగో మా మందిరంలో కొంతమంది మాత్రమే ఉన్నారు అని చెప్తారు. ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు, మగపిల్లలు ఎంతమంది ఉన్నారని. అంటే దేవుని పిల్లలుగా మందిరంలో మనం మార్పు కలిగి ఉండడం మంచిదే. కాకపోతే ఆ మందిరాన్ని నడిపి తీసుకెళ్లేవారు అరుదయ్యి ఉన్నారు. దేవుని సంఘమా, ఈ రాత్రి సమయమందు, పగటి కాలమందు వింటున్న మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుడు మన మధ్యకు వచ్చి మందిరం యొక్క ఉద్దేశాన్ని చెప్పటానికి ప్రభు సహాయం చేశాడు. ఈరోజు నీవు లేయాల్సింది, వాళ్ళు లేయాల్సింది దేవుని యొక్క మహాకనికరము. వారెవరూ కూడా మనల్ని ముట్టుకొనకుండా మరి 400 కోట్లు వాటిని శుభ్రం చేసిన రోజున, శుభ్రం చేసినటువంటి దినాన ఈ పుంజు మా పుంజు అని చెప్పి ఆ పుంజు ద్వారా గొప్ప కార్యాలు ఆ పంచెలో చేయిస్తాడు. దయచేసి గమనించాలి. ఈ వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రియులారా, ఒక స్త్రీ అక్కడ ఇరుక్కుపోయాది, జారి పడిపోయాది, వేదనతో తన ఇంటికొచ్చేది, దుఃఖంతో ఆమె రాజకుమారుని ప్రక్కన కూర్చున్నది. కాబట్టి ఆ రాజటీవి కాస్తైనా బిడ్డ అలవర్చుకొని ఉండాలి. బట్ట కొత్తైనా కొంతైనా ఆ మహోన్నతుడైన దేవుని పాదాల చెంత కోరపెట్టి ఆ గొప్ప దేవుని నామము మహిమపరచబడు రీతిగా ప్రతి బిడ్డ కూడా ఆ సర్వశక్తిమంతుడైన దేవుని నామము భూమి మీద నిలిచి ఉండు రీతిగా ప్రతి మందిరము నీ పేరే పెట్టబడి ఉన్నది. ప్రతి మందిరములో ప్రార్థన, ప్రతి మందిరంలో వాక్యము, ప్రతి మందిరంలో కూడా వారికి తోచింది చేస్తూ నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అని మనం మొరపెడతాం. ఆ రీతిగా కాదు. కృపగల దేవుడు ప్రేమిస్తే మాత్రము ఆ సర్వశక్తిమంతుడైన దేవుని కనికరం లేకపోతే మనమంతా వ్యర్థులమే. ఆ వ్యర్థమైన జీవితం మనకు లేకుండా ఉండునుగాక. Praise the Lord, praise the Lord.